వందనాలయ్యా.
వందనాలండి. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు యాకూబు, నేను ప్లాంట్లో పనిచేస్తాను, సిమెంట్ ప్లాంట్లో.
మీ ప్రశ్న ఏంటి, ఎక్కడి నుంచి అండి?
నేను చాలా మిర్యాల దగ్గర ఉంటాను నేను, మిర్యాలగూడ పక్కన.
సరే, Ophir సార్ ఉన్నారు, మీ ప్రశ్న ఏమంటే అడగండి.
అయ్యా వందనాలయ్యా.
అయ్యా వందనాలు బ్రదర్, చెప్పండి.
అయ్యా ఇప్పుడు మీరు రాసిన యెషయా చరిత్ర నేను చదివాను. అయితే మీరు అంటే ఆదికాండం 6వ అధ్యాయం దేవుని కుమారులు నరుల కుమార్తెలతో వివాహం అయినప్పుడు నెఫిలీలు పుట్టారు అన్నారు కదా. అలాగనే వాళ్ళు అంటే నాకు వచ్చే సందేశం ఏంటంటే, మనిషికేమో మనిషి జీన్స్ వేరు, రక్త మాంసాలు గలవాడుగా మనిషి. మరి వాళ్ళు ఆత్మదేహులుగా అయ్యారు. అంటే కొంతమందితో పంచుకుంటే ఎట్లా సాధ్యమైంది? వీళ్ళు మనం రక్త మాంసం గలవారు, వాళ్ళు ఆత్మదేహులు కదా. అది ఎట్లా వాళ్ళు వీళ్ళు పెళ్లి చేసుకుని ఎట్లా పిల్లలు కానీ శాంతి ఎట్లా ఇస్తాడు దేవుడు అని అన్నట్టు మాట్లాడుతున్నారు కదా. నాకు వివరం కావాలి అందుకనే.
అంతరిక్షంలో బుద్ధిజీవులు ఉన్నారా అనే దాంట్లో నేను చెప్పాను ఈ విషయము. ఇప్పుడు ఆత్మ అనే మాటకు అర్థము మనం తెలుసుకోవాలి ముందు. ఆత్మ అంటే ఏదో గాలిలాగా ఉంటుంది, దానికి బలంగా దానికి స్పర్శ అవకాశమే ఉండదు అనేది తప్పుడు అభిప్రాయం. ఆత్మ అంటే ఇప్పుడు ఆత్మ సంబంధమైన శరీరం ఉన్నది అంటాడు.
పౌలు గారు అంటే
ఆత్మ ఒకటి, ఆత్మ ఒక రకమైన పదార్థము, శరీరం ఒక రకమైన పదార్థం అనుకుంటే ఆత్మ సంబంధమైన శరీరం అంటాడు. మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయము 44వ వచనం,
అవునా?
ప్రకృతి సంబంధమైన శరీరంగా విత్తబడి ఆత్మ సంబంధ శరీరముగా లేపబడును. ఆత్మ సంబంధ శరీరము అనంటే అది శరీరమే కానీ అది ఆత్మ కూడా మళ్ళా. అది యేసు ప్రభువుకున్నది అటువంటి ఆత్మ సంబంధమైన శరీరమే.
అవునా?
అటువంటి శరీరాన్ని మనకందరు కూడా ఇస్తానన్నాడు ఆయన.
ఇప్పుడు మనిషికి ఏమో ఈ రక్తం మాంసం కలవాడు మనిషి కదా, వాళ్ళు ఆత్మదేవులు కదా, వాళ్ళు జీన్స్ వేరు. అసలు వాళ్ళకి వాళ్ళ వీర్యకణాలకి మనిషి ఎట్లా సూట్ అయితే అని అన్నట్టు మాట్లాడుతున్నారు అది అనమాట.
వీళ్ళకి దేవదూతలు బాగా తెలిసి ఉన్నట్టు మాట్లాడుతున్నారు వీళ్ళు. దేవదూతలు వాళ్ళ ఇంటికి వచ్చి సెకండ్ ఇచ్చి మాట అనేది చెబుతున్నారు. దేవదూతలకు అపారమైన శక్తులు ఉంటాయి, వాళ్ళు ఏ పరిస్థితికైనా అడాప్ట్ అవుతారు.
అంటే అట్లా అట్లా మార్చుకున్నప్పుడు
మార్చుకుంటారు,
అవును అదే అవునా
ఎలాగైనా ఏ రూపంలోకైనా మార్చుకుంటారు. ఇప్పుడు అదే నేను చెప్తున్నా, మీరు వింటలేరు. ఇప్పుడు శరీరం ఉన్నది, వాళ్ళకి శరీరం ఉన్నది కనుకనే వాళ్ళు ఆహారము తింటారు అనే సంగతి తెలుసా మరి వాళ్ళకి?
అవునా అవును. ఉంది. కీర్తన ఉంది కదా, దేవదూతలు
ఉంది కదా 78వ కీర్తనలో 24వ వచనంలో,
అవునా ఉంది, అవును
దేవదూతల ఆహారము నరులు భుజించిరి. మరి శరీరమే లేకుండా ఒట్టిగా ఆత్మ ఉంటే మళ్ళీ వాళ్ళకు భౌతిక పదార్థం, వాళ్ళు తిన్న ఆహారం భౌతిక పదార్థమేగా.
అవును. అది కూడా పరలోకంలో కూడా మనకు ఆహారం ఉంటుంది, ఆత్మీయ ఆహారం. అంటే అది అట్లా ఉపమాన రీతిగా చెప్పాడు కానీ పరలోకంలో
లేదు కాదు నాన్న, no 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 no, ఉపమానం కాదు. దేవదూతలు ఏ ఆహారం అయితే తిన్నారో దాన్నే ఇశ్రాయేలుకు దేవుడు ఇచ్చాడు కదా.
అంటే వాళ్ళు అంటే వాళ్ళు అంటాం అట్లా పరలోకంలో ఆకలి లేదు, దప్పులు లేదు, ఆహారం లేదు.
అరే బాబు, మనిద్దరం అగ్రి అయితే వాళ్ళ సంగతి పక్కన పెట్టు, మనిద్దరం మాట్లాడుకుందాం.
అవును అదే అవును
దేవదూతలు తినే ఆహారం ఇశ్రాయేలు కొరకు దేవుడు కుమ్మరించాడా లేదా? 40 సంవత్సరాలు
అవును అవును అవును
అది చేతి పట్టుకుంటే దొరికింది కదా.
అవును అవును అవును
రోట్లో వేసి దంచి రొట్టె పెనం మీద రొట్టెల్లా కాల్చారని ఉంది కదా.
అవును అవును ఉంది అవును అవును
అంటే ఒక భౌతికమైన గట్టి పదార్థం, చేతికి దొరికే పదార్థమే వాళ్ళు తింటున్నారు కదా.
అవును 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 అవును.
మరి ఉపమానం ఏంటిది ఇంకా?
నేనే
ఉపమానమును రోట్లేసి ఎట్లా దంచుతారు?
అదే అదే అవును అవును అవును
ఉపమానమును పెనం మీద ఎట్లా కాలుస్తారు?
అవును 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 అదే
అది రియల్ మెటీరియల్, ఫిజికల్ మెటీరియల్. ఆ ఫిజికల్ మెటీరియల్ ఎందుకు తింటున్నారంటే వాళ్ళు కూడా ఒక రకమైన శరీరం ఉంది, మనకన్నా సుపీరియర్ శరీరం.
అవును. అదే అదే ఏంటంటే నాకు తప్పుడు నేను కూడా ఏంటంటే పరలోకంలో అంటే ఆహారం ఎందుకు ఉండదు, అక్కడ ఆకలి తప్పు లేని రాజ్యం దేవుడే చెప్పాడు కదా అని.
ఆకలి వాళ్ళకి తెలియదు. హాఫ్ నాలెడ్జ్ వాళ్ళతో మీరు మాట్లాడొద్దు బాబు. ఇప్పుడు పరలోకంలో ఆకలి దప్పికలు లేవన్నాడు రైటే.
అవును
మరి అక్కడ జయించువానికి మరుగైన మన్నా భుజింపనిత్తును, జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును ఎందుకన్నాడు మరి?
అవును అన్నాడు. అవును
ఆకలి దప్పికలు లేని రాజ్యం లోపల గొర్రెపిల్ల పెండ్లి వింది ఏంటి మరి?
అవును అవును అవును.
అక్కడ అన్నీ ఉంటాయి, ఆహార పదార్థాలు కూడా ఉంటాయి, ఇక్కడికంటే వండర్ఫుల్గా ఉంటాయి.
ఇవన్నీ కూడా నేను మీ బుక్స్ చదివి నేర్చుకున్నాను. ఇంతకుముందు ఇట్లా మాకు ఎవరు చెప్పేవాళ్ళు అంటారు,
అదే కదా. సరే,
నేను ఏమైనా మారుమనసు గురించి ఇక ఈ లోకంలో
అంతవరకే మారు మనసు రక్షణ అంతవరకే.
ఇదే చూస్తారు కానీ ఇట్లా లూథరన్ అనములోకి ఇట్లా పరలోకంలో ఇట్లా మీరు చెప్పాక అనేక నేను చెప్తా మా తెలిసిన పాస్టర్లు ఇట్లా అనేక ప్రపంచాలు ఉన్నాయంటే ఇట్లా అనేక ఒక ప్రపంచం అనేక ప్రపంచాల్లో అధికారులు ఉంటారంట, వాళ్ళు ప్రధానులు ఉంటారంటే అంటే పిచ్చి పెట్టింది అని అన్నట్టు మాట్లాడింది.
వాళ్ళు ఒప్పుకోరు. ఏ సైడ్ కూడా అన్నారు పిచ్చి పట్టిందని.
సరే సరే, పర్వాలేదు.
ఇలాంటి తెలుసుకున్నాక మాకు కొంచెం అటు ఏదంటే ఎప్పుడు వినేయంటో కొద్దిగా బోర్ అనిపిస్తుంది గారు.
అవునవును,
ఏదంటే మర్మాలు తెలుసుకున్న దేవుని చెప్తాం కదా, దేవుడే చెప్పాడు కదా కొత్త విషయాలు దేవుడే.
దేవుడే చెప్పాడు కదా నాయన, యిర్మీయా గ్రంథం 33:3లో, నాకు మొరపెట్టుము, నీవు గ్రహింపలేని గూఢమైన గొప్ప సంగతులు నేను నీకు తెలియపరుస్తానన్నాడు.
అవును అవునవునవును అవును ఏదంటే అవును అవును
లోతైన సంగతులు బయలుపరచమని నువ్వు అడుగు, నేను చెప్తానన్నాడు ఆయన.
అవునవును అవును అవును
మరి ఎప్పుడు బార్నగైన్ అంటే అయితే అంటే ఎట్లా, ఎప్పుడు మారు మనసు అంటే ఎట్లాగా? లోతైన సంగతులు వద్దా మనకు? బలమైన ఆహారం కావాలి కదా.
అవునే మీకు మా ఇంకా దేవుడు మీరు మా మీ బుక్స్ మాకు ఇచ్చాడు కదా, అదే మా సంతోషం అయ్యారు. ఏదంటే
దేవుని స్తోత్రం. మిమ్మల్ని నాకు ఇచ్చాడు, అది నాకు సంతోషం. నేను పుస్తకాలు <laughs> దేవుడు రాయమంటే రాశాను, మరి చదివేవాడు కూడా ఉండాలి కదా.
తెలియని విషయాలు తెలియని విషయాలు నేర్చుకోవడానికి మాకు ఎంతో మేలుకరంగా ఉన్నాయి అనమాట ఆ బుక్స్.
గురువు దొరకడము విద్యార్థికి అదృష్టము, విద్యార్థి దొరకడం గురువు కూడా అదృష్టమే.
అవునవును. అసలు ఇది ఎంత ఎంత అనుభూతికి ఉందంటే అసలు ఎంత గొప్ప దేవుడు అంటే ఇంకా దేవుడి గురించి ఇంకా కాస్త ఎక్కువ ప్రేమ అనేది కలుగుతున్నాను. ఎంత గొప్ప దేవుడు అని ఫీలింగ్ పోతుంది అనమాట.
ఇంకా ఆయన మీద ఆరాధన పెరుగుతుంది, కృతజ్ఞత పెరుగుతుంది, ఆయన మహిమతో మనం నింపబడతాం, విశ్వాసంలో బలపరచబడతాం.
అవునవును అవునవును అవును.
మంచిది నాయన, గాడ్ బ్లెస్ you.
వందనాలయ్యా.
వందనాలు.
వందనాలు బ్రదర్.
<clears throat>